గరుడ పురాణం విషహరణ ఘట్టం. మరికొన్ని వీడియోస్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భయంకరమైన విషమును తొలగించేటటువంటి ఒకానొక మంత్రము వివరిస్తాను. ఆ విషానికి విరుగుడుగా ఉన్న ఘట్టాన్ని గురించి వివరిస్తున్నాను. ఈ చరాచర జగత్తులో అతి భయంకరమైన వస్తువు విషం. ఈ విషం పూర్వం పాలసముద్రం చిలికినప్పుడు పుట్టింది. దేవతలు దానవులు కలిసి పాలసముద్రాన్ని చిలికారు. ఘోరమైన కాలకూట విషం పుట్టింది. మామూలు విషం కాదు, అది మహావిషం. ఆ విషాన్ని ఏం చేయాలో తెలియక దేవతలు దానవులు వణికిపోయి పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళారు. సముద్రం చిలికితే అందులోంచి సంపదలు వస్తాయి, అమృతం వస్తుంది, మనకు శుభములు కలుగుతాయి అని మనం అనుకుంటే ఇందులోంచి లోకాలను భస్మం చేసే ఘోర విషం పుట్టింది. ఈ విషాగ్ని జ్వాలలతో ప్రపంచమంతా తగలబడిపోతుంది. సముద్రంలోంచి బుసబుస పొంగుతూ వచ్చిన విషం మరికొంతసేపు పీలిస్తే మనం బ్రతకలేం. అంతేకాక లోకాలన్నీ భస్మమైపోతాయి అని భయపడిన దేవదానవులు విలపిస్తూ కైలాసానికి వెళ్ళారు. అక్కడి భటులు లోపలికి పంపించకపోవటంతో బయట నుంచే రక్షించమని మొరపెట్టారు. పరమేశ్వరుడు ఆ సమయంలో ఎక్కడో పార్వతీదేవితో నృత్యం చేస్తున్నాడు. బయట కాపలాగా నందీశ్వరుడు మొదలైన వారు ఉన్నారు. దేవదానవులు లోపలికి వెళ్ళబోతుంటే నందీశ్వరుడు ఆపి, ఆ సమయంలో స్వామివారు అమ్మవారితో కలిసి తాండవమాడుతున్నారు, ఎవరినీ లోపలికి పంపించము అన్నారు. ఒకవైపు సముద్రంలోంచి వచ్చిన విషం ఉప్పొంగి లోకాలని కబలిస్తుంది. ఈ విషవాయువు ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. స్వామివారిని చూస్తే అమ్మవారితో నృత్యంలో ఉన్నారు. ఆయన నృత్యం పూర్తిగా అయ్యేలోగా మనమందరం సర్వనాశనం అయిపోయేటట్టే ఉన్నాం అని దేవదానవుల గుమ్మం దగ్గర నుంచే భక్తితో శివుని ప్రార్థించారు. దేవా జగన్నాథ, దేవేంద్ర వందిత, వితత చారిత్ర, సంతత పవిత్ర, రక్షించు రక్షించు, హాలాహలాన్ని భక్షించు, ఆ దుష్ట విషాన్ని శిక్షించు అని ప్రార్థిస్తే స్వామివారు అమ్మవారితో పాటు అక్కడికి వచ్చి ప్రత్యక్షమై, దేవతలారా, మీ మొర విన్నాను. క్షీరసాగరంలోంచి ముందుగా విషం పుట్టింది. ఆ విషం మిమ్మల్ని కూడా కబలిస్తోందని నాకు తెలుసు. ఆ విషం చాలా భయంకరమైనది. ఆ విషాన్ని ఎవరు పడితే వాళ్ళు భరించలేరు. మా పిల్లలు మీరు. మిమ్మల్ని రక్షించటం కోసం ఆ భయంకరమైన విషాన్ని నేను కబలిస్తాను, మింగేస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను అని పార్వతికేసి తిరిగి చూశావా పార్వతి, మన పిల్లలకు మనమంటే ఎంత నమ్మకమో, అతి భయంకరమైన విషం మమ్మల్ని భక్షిస్తోంది.
ఈ విషం నుంచి రక్షించు అంటూ వీళ్ళంతా మన దగ్గరకు వచ్చారు. మన దగ్గరకు వచ్చిన వీరంతా మన పిల్లలు. ఈ చరాచర జగత్తు అంతా మన సంతానం. మన సంతానాన్ని రక్షించి సంతోషాన్ని ఇవ్వకపోతే మనం ఆది దంపతులం ఎలా అవుతాం? నీవు చూస్తూ ఉండు, ఈ ఘోర కాకోల విషాన్ని చేతిలోకి తీసుకుంటాను, సూక్ష్మ జాంబూఫలంలాగా మింగేస్తాను అన్నాడు. భాగవతంలో ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని రాశాడు వ్యాసుడు. పోతన గారు కూడా అనువాదం చేసి మనకు అందమైన విషయాన్ని అందించాడు. భాగవతం పరీక్షిత్తు శుకుడు ద్వారా విన్నాడు. శుకుడు చెప్తుంటే పరీక్షిత్తు ఇలా అడిగాడు. మధ్యలో దేవతలు రాక్షసులు తమ స్వార్థం కోసం పరమేశ్వర హాలాహలాన్ని భక్షించు అని శివుణ్ణి ప్రార్థించారే అనుకుందాం కాసేపు. శివుడు కూడా తన భక్తుల మీద ఉన్న ప్రేమ వల్ల ఈ హాలాహలాన్ని స్వీకరించి మిమ్మల్ని రక్షిస్తాను అని అభయం ఇచ్చాడే అనుకుందాం. కానీ చూస్తూ చూస్తూ పార్వతీదేవి శివుణ్ణి ఏమండి మీరు విషం తాగండి అని ఎలా అన్నది? ఏ భార్య అయినా తన భర్త ఎంత గొప్పవాడైనా భార్య విషం త్రాగమని అంటుందా? ఎందుకంటే విషం తాగితే ఎంత గొప్పవాడికైనా ప్రమాదమే. అందులో జగన్నాథ పార్వతీదేవి శివుడిని విషం తాగమని ఎలా చెప్పింది? స్త్రీలు భర్త లేకపోతే ఒక్క క్షణం ఉండలేరు కదా. ఇది కలియుగం కాబట్టి చాలా మార్పులు వచ్చాయి సరే. ఆ యుగంలో జగన్మాత శివుణ్ణి విషం భక్షించమని ఎలా అనుజ్ఞ ఇచ్చింది అని అడుగుతాడు పరీక్షిత్తు శుకుడిని. అప్పుడు శుకుడు ఇలా సమాధానం చెప్పాడు. మింగేవాడు భర్త అని తెలుసు, ఆయన మింగేది భయంకరమైన విషము అని తెలుసు, మింగితే ప్రమాదం అని తెలుసు. అయినప్పటికీ ఈ జగత్తంతా తన బిడ్డలు. ఈ బిడ్డలకు సుఖం కలగటం కోసం, ప్రజల్ని రక్షించటం కోసం పర్వాలేదు మింగేయండి అంది. ఆవిడ ప్రజల్ని రక్షించటం అంది. కారణం ఆమె జగన్మాత. మనమందరం ఆ తల్లి బిడ్డలం. జగన్మాతకు తన బిడ్డల మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది కనుక వాళ్ళ కోసం ఏమైనా పర్వాలేదు విషం మింగండి అంది. కొసమెరుపేమిటంటే మంగళసూత్రం మీద ఉన్న నమ్మకం. నా మెడలో మంగళసూత్రం గట్టిది, నా మెడలో మంగళసూత్రం ఉన్నంత వరకు స్వామివారికి ఏమీ అవ్వదు, ఇదంతా నా మంగళసూత్ర ప్రభావం అన్నదే ఆమె. ఆమె పేరు సర్వమంగళ. ఎప్పుడూ అన్ని వేళలా మంగళాన్నిచ్చే తల్లి. ఆ తల్లి భర్తకు నష్టం ఏమిటి? ఇవన్నీ ఎలా ఉన్నా ఆయన జగన్నాథుడు. ఈ విషం అమృతం సమస్తం సృష్టించిన పరమేశ్వరునికి ఈ విషం తాగటం ఒక లెక్క కాదు. ఆయన వెంటనే అమ్మవారితో కలిసి క్షీరసాగర మదనం జరుగుతున్న చోటకి వచ్చి సముద్రంలో నుండి కుతకుత ఉడుకుతున్న పైకి వచ్చి పొగలతో సమస్త లోకాల్ని చుట్టుముట్టి నాశనం చేయాలనుకుంటున్న మహాభయంకరమైన విషాన్ని చేయి చాచి రా అన్నాడు. మొత్తం విషం సూక్ష్మమైన నేరేడు పండంత పరిమాణంలో ముద్దగా అయ్యి శివుని చేతిలోకి వచ్చింది. ఆ విషాన్ని ఆయన గుటుక్కును మింగేశాడు. ఈ చరాచర జగత్తు అంతా ఆయన కడుపులో ఉన్నది, బయట ఉన్నది. విచిత్రమేమిటంటే పరమేశ్వరునికి బయట చాలా లోకాలు ఉన్నాయి. ఆయన కడుపులో కూడా లోకాలు ఉన్నాయి. ఆయన కడుపులో కొన్ని కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. ఆయన శరీరమంతా లోకాలు. శరీరం బయట లోకాలు, లోపల లోకాలు పెట్టుకున్న పరమాత్ముడు ఆయన. ఒక్క కంఠం దగ్గరే భగవంతుడు ఏ లోకం లేకుండా అట్టి పెట్టుకుంటాడు. అత్యావశ్యక స్థితిలో ప్రజల్ని రక్షించటం కోసం. అందుకే విషం కడుపులోకి వెళితే నా కడుపులో ఉన్న లోకాలు నశిస్తాయి, బయట ఉంటే బయట ఉన్న వాళ్ళు నశిస్తారు. కాబట్టి లోకములు లేని కంఠం దగ్గర నిలబెడతాను అని కంఠం దగ్గర పరమాత్ముడు ఆ విషాన్ని అట్టిపెట్టాడు. అప్పుడు తెల్లగా ఉన్న శివుడి యొక్క శరీరంలో ఈ కంఠం యొక్క ప్రాంతం మాత్రం అందంగా నీలంగా మారిపోయి ఇంద్రనీలమణితో కూడిన ఒక ఆభరణం ధరించినట్టుగా ఒక అందము ఏర్పడింది. పోతన భాగవతం 8వ స్కందంలో ఆ నలుపు కూడా అందమైన ఆభరణం వలె ఉంది కదా. ఇంత కథ ఎందుకు చెప్పానంటే, పరమేశ్వరుడు హాలాహలం భక్షిస్తున్నప్పుడు కొంత కిందకు రాలింది. ఆ విషాన్ని జర్రులు, తేళ్లు, పాములు మొదలైన కొన్ని జంతువులు స్వీకరించాయి. వాటిల్లో పాములకు ఎక్కువ విషం చేరింది, తేళ్లకు జర్రులకు తక్కువ చేరింది. అలా అన్ని ప్రాణులకు కాస్త కాస్త విషం వెళ్ళింది. అందులో పాముకి నోట్లో చేరింది, తేళ్లకు తోకలోకి చేరింది. తేలు తోకతో కొడితే గిజగిజలాడిపోతాం. జెర్రికి తలలో విషముంటుంది. ఒక మనిషికి మాత్రం నిలువెల్లా విషమే. తలలో విషముంటుంది పాముకి, తోకలో విషముంటుంది తేలుకి. తలా తోక అని లేకుండా నిలువెల్లా విషముంటుంది పాపాత్ముడికి, నీచాత్ముడికి. శరీరమంతా విషమే. అందుకే పాపాత్ముడిని దూరం పెట్టాలి అనే పద్యం కూడా సుమతీ శతకంలో రాశాడు. ఇంతకీ ఆ విషం ఎలా సమస్త ప్రాణుల దగ్గరకు చేరింది? అందులో సర్పం వంటి విభిన్న విషజీవ జంతువులు మహాభయంకరమైనవి. అందులో పాముల్లో క్రూర విషం కలిగిన నాగజాతి సర్పాలున్నాయి, త్రాచుపాములు ఉన్నాయి. ఇలాంటి పాములకు ఎక్కువ విషముంటుంది, కట్లపాములకి కొంత తక్కువ ఉంటుంది. ఇంకా ఈ విషాన్ని ఆయా జంతువుల యొక్క పాములు యొక్క పద్ధతిని బట్టి నిర్ణయించారు. మొత్తం మీద పాముల్లో విషం ఉన్న పాములు ఎక్కువ ఉంటాయి, బురద పాములు తక్కువ ఉంటాయి. కానీ అవి కరిస్తే అంతో ఇంతో బాధ ఉంటుంది. పాము కాటు వల్ల విషం శరీరంలోకి చేరితే తక్షణం వైద్యం అందించాలి, లేకుంటే చనిపోతారు. వైద్యం అన్ని వేళలా అందుతుందో లేదో చెప్పలేం. అలాంటి సమయంలో ఒక మంత్రం చదువుకొని వెళితే ఆ విషం మన శరీరంలోకి రాదు. ఒకవేళ వచ్చినా ఆ విషం బయటకు వెళ్ళిపోతుంది. కరోనా వంటి విషక్రిమి మన శరీరాన్ని ఏమీ చేయలేదు. నేను ఇచ్చిన ఓం కని చీకిని మహామంత్రం భక్తితో చదువుకుంటే కొంతమంది ఈ మంత్రం చదివితే రోగం పోతుందా అని సందేహిస్తారు. ఎందుకు పోదు? భగవంతుడు మనకు ధన్వంతరి రూపంలో వైద్యం ఇచ్చాడు. వైద్యంతో పాటు ఆ వైద్యం పనిచేయటానికి కావలసిన మంత్రం కూడా ఇచ్చాడు. మంత్రము, తంత్రము, ఔషధము ఈ మూడింటి వల్ల రోగాలు తొలుగుతాయి. మంత్రం పాపం తొలగిస్తుంది. ఔషధం ఆ పాపం వల్ల మన శరీరంలో చేరిన రోగాన్ని తొలగిస్తుంది. తంత్రం శరీరాన్ని దృఢంగా ఉంచుతుంది. అందుకే కొన్ని మందులు వేసుకున్నాక నిద్రపోవాలి, కొన్ని మందులు వేసుకుంటే నిద్రపోకూడదు. ఇవన్నీ తంత్రాలు అన్నమాట. కాబట్టి అనుపానాలు సరైన పద్యం స్వీకరించటం, మంత్రం వేసి మందు వేసుకున్న తరువాత తీసుకోవలసిన చర్యలు, ఇవన్నీ తంత్రాలలోకే వస్తాయి. పూర్వం జ్వరం ఉన్నప్పుడు అన్నం తిన్నాక ఆ పూట పగలు పడుకోనిచ్చేవారు కాదు. అదొక తంత్రం అన్నమాట. అలాగే కొన్ని మందులు తాగినప్పుడు తలక్రిందులుగా ఉండండి అంటారు. తల కిందకి కాళ్ళు పైకి పెడితే లోపల ఉన్నది వాంతి రూపంలో వచ్చేస్తుందట. అందుకని భయంకరమైన విషాన్నము తిన్నప్పుడు మందు వేసి తలక్రిందలుగా వేలాడగట్టేవారు. కాసేపటికి నోట్లో ఉన్నదంతా వాంతి రూపంలో పోయేది. కొన్ని మందులు నడిస్తే పోతాయి, కొన్ని పడుకుంటే పోతాయి, కొన్ని తిండితో వేసుకోవాలి, కొన్ని తిండి తినక ముందు వేసుకోవాలి. ఈ ప్రక్రియ అంతటికీ తంత్రం అని పేరు. మందును ఔషధి అంటారు. ఈ రెండిటితో పాటు మంత్రం కూడా ఉంటే తొందరగా మనకు విషాలు తొలగిపోతాయి, ఆరోగ్యం వస్తుంది. భయంకరమైన విషమును, విషరోగములు, విషక్రిములు, కొత్త కొత్తగా వచ్చే రోగములు మనల్ని ఏమీ చేయకుండా ఉండాలి అంటే, మనం ఆరోగ్యం పొందాలంటే ఇప్పుడు చెప్పే ఈ మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం మామూలు మంత్రం కాదు. భయంకరమైన విషవాయువుల వల్ల ప్రాణం పోతున్న వాణ్ణి కూడా రక్షించే గొప్ప మంత్రం. విషక్రిములు, విషరోగములు మన జోలికి రాకుండా ఉండటానికి ఈ మంత్రాన్ని పఠించండి.
ఓం కణి చీకిని కక్వాని చర్వాణి భూతహరణి ఫణివిషిణి విరదనారాయణి ఉమే దహ దహ హస్తే చండే రౌద్రే మహేశ్వరి మహాముఖి జ్వాలాముఖి శంకుకర్ణి సుఖముండే శత్రుం హనాహన సర్వనాశిని స్వేదయ సర్వాంగశోణితం తన్విరీక్షసి మానసాదేవి సమ్మోహయ సమ్మోహయ రుద్రస్య హృదయే జాత రుద్రస్య హృదయే స్థిత రుద్రో రౌద్రేణ రూపేణ త్వాం దేవి రక్ష రక్ష మాం. హ్రూం మాం హ్రూం ఫ ఫ ఫ టట స్కందమేకల బాలగ్రహ శత్రువిషహరి ఓం శాలే మాలే హర హర విషోంకార రహి విషవేగే హాం హాం శవరి హుం శవరి అకౌల వేగేసే సర్వే వించమేఘమాలే సర్వనాగాది విషహరణం. ఈ మంత్రమును ప్రయోగించేటప్పుడు మంత్రమునకు అధిష్టాన దేవతైన పార్వతీదేవిని తలుచుకొని, అమ్మ ఓ జగన్మాత, నువ్వు శివుని హృదయంలో ఉంటావు. నీ రూపం రౌద్రం, నిన్ను రౌద్రి అంటారు. నీ ముఖము అగ్నిలా ప్రకాశిస్తుంది. నీ నడుమునకు చిన్న చిన్న గంటలు ఉన్న వడ్డానం ఉంటుంది. నువ్వు సకల ప్రాణులకు ఇష్టురాలివి, సర్పాలకు విషరూపిణివి. నీ పేరు విరద నారాయణి, నీకే సుఖముండ అని పేరు. చెవులకు శంకువులు ధరిస్తావు. విశాలమైన ముఖము కలిగిన దానివి, భయంకరమైన ప్రచండ స్వభావము కలదానివి అని ఈ మంత్రమునకు అర్థము. ఈ మంత్రమును అనుష్ఠానం చేసిన వారి శరీరంలో ఎటువంటి విషము ఉన్నా తక్షణమే పటాపంచలవుతుంది. కాలుష్య విషం, సర్పవిషం, ఆహార విషం తొలగిస్తుంది. యాత్రలకు బయలుదేరే ముందు ఈ మంత్రం చదువుకోవాలి. ప్రారబ్ధ కర్మలు కూడా తొలగిస్తుంది. సకల రోగాలను తొలగించే దివ్య ఔషధం ఈ మంత్రం. దీనిని స్వయంగా విష్ణువు గరుత్మంతునికి చెప్పారు. ఈ మంత్రాన్ని రోజుకు 3 లేక 5 సార్లు అనుష్ఠానం చేసి ఆ తరువాత జపశక్తి రోగులకు దారపోస్తే వారి రోగం నుండి విముక్తి కలుగుతుంది. ఇది అన్ని రకాల విషమును హరిస్తుంది. రోజూ ఈ మంత్రం చదువుతున్నవాడు అతి భయంకరమైన కాలుష్యంతో కూడిన ఆహారం తిన్నా బ్రతుకుతాడు. ఆహార కాలుష్యం, జల కాలుష్యం, అగ్ని కాలుష్యం, ఇంకా కాలుష్యం కానిది ఏముంది అంటే స్వర కాలుష్యం. ఒక్క భక్తుల హృదయములు మాత్రమే కాలుష్యం లేకుండా ఉన్నాయి. ఆ విషమంత్రాన్ని చదువుకుంటే అలాంటి కాలుష్యం మన మనసులోంచి కూడా పోతుంది.
కాలుష్యం గొప్ప విషం. మనిషి మనసులో కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు ఉండటమే పెద్ద విషం. ఈ విషం తొలగిపోతే ఆ మనిషి బాగుపడతాడు. అలాంటి విషాన్ని తొలగిస్తుంది. సర్పవిషం తొలగిస్తుంది. ఆహార విషం తొలగిస్తుంది. ఈ ఆహారం వల్ల వచ్చే అనారోగ్యాలు తొలగిపోతాయి. సకల రోగాలను తొలగించే శక్తి ఈ మంత్రంలో ఉన్నది. ఇది దివ్యౌషధం. అందువల్ల స్వయంగా విష్ణువు గరుత్మంతునకు చెప్పాడు. వేదవ్యాసుల వారు పురాణంలో మనకు అందించారు. ఇంకో రహస్యం, అందరూ ఈ మంత్రం చేయక్కర్లేదు. ఈ మంత్ర జపం చేస్తూ రోగం ఉన్నవాడిని తాకితే రోగి యొక్క రోగం తొలగిపోతుందంట. ఈసారి గుర్తు పెట్టుకోండి, ఈ మంత్రమును బాగా శ్రద్ధగా చదివి లేదా చదువుతూ చదువుతూ రోగి శరీరమును అలా ముట్టుకుంటే అవతల రోగంతో ఉన్నవాడి యొక్క రోగం కూడా తొలగిపోతుంది. కాబట్టి ఆ పని అయినా చేయండి. మీరు ప్రతిరోజు చదవండి. చదువుతూ మీ శరీరాన్ని తాకండి. మీకు రోగం ఉండదు. కొంతమంది నిష్ఠాగరిష్ఠులున్నారు. అలాంటి వారు రోజుకు 3 సార్లు కానీ 5 సార్లు కానీ ఈ మంత్రం జపం చేసి ఆ తరువాత ఈ జపశక్తి రోగులకు దారపోస్తే రోగులు బాగుపడతారు. ఏ రకంగా చూసినా ఈ మంత్రం దేశానికి మనకు అవసరం. గరుడ పురాణంలో 27వ అధ్యాయంలో విషానికి విరుగుడు అయిన ఈ మంత్రాన్ని ఇచ్చారు. ఇది అందరినీ రక్షించుగాక.